NTR triple R cinema తర్వాత పాన్ ఇండియా స్థాయిలో మంచి గుర్తింపును, క్రేజ్ను సొంతం చేసుకున్నాడు. ఉత్తర భారతదేశంలోనే కాకుండా విదేశాల్లో కూడా ఎన్టీఆర్కు మంచి క్రేజ్ దక్కింది. అందుకే ప్రస్తుతం రూపొందిస్తున్న దేవర సినిమాను భారీ ఎత్తున విడుదల చేసేందుకు మూవీ మేకర్స్ ప్లాన్ చేస్తున్నారు. కొరటాల శివ దర్శకత్వంలో రూపొందుతున్న ఎన్టీఆర్ దేవర సినిమాను రెండు పార్ట్లుగా విడుదల చేయబోతున్నారు. దేవర 1ను సెప్టెంబర్ 27, 2024లో విడుదల చేయబోతున్నారు. దేవర 1 విడుదలకు నెల రోజుల సమయం మాత్రమే ఉంది. ఇప్పటి వరకు షూటింగ్ పూర్తి అవ్వలేదనే వార్తలు వస్తున్నాయి. సినిమా ప్రమోషన్ ఇంకా షురూ అవ్వకపోవడంతో ఫ్యాన్స్తో పాటు ఇండస్ట్రీ వర్గాల వారు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. సోషల్ మీడియాలో కొరటాల శివను ఉద్దేశించి చాలామంది దేవర ప్రమోషన్ ఎప్పుడు అంటూ ప్రశ్నిస్తున్నారు. దేవర సినిమాపై ఉన్న అంచనాల నేపథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో భారీ వసూళ్లు నమోదు చేయడం ఖాయమని, పాన్ ఇండియా రేంజ్లో ఈ సినిమా భారీ వసూళ్లను సాధించాలంటే మాత్రం ఖచ్చితంగా భారీ ప్రమోషన్స్ అవసరమని చెప్తున్నారు. త్రిబుల్ ఆర్ సినిమాను రాజమౌళి ఏ స్థాయిలో ప్రమోట్ చేశాడో అదేవిధంగా ఉత్తర భారతదేశంతో పాటు ఇతర రాష్ట్రాల్లో ప్రమోట్ చేయాల్సిన అవసరం ఉంది. అప్పుడు దేవర సినిమాకు క్రేజ్ క్రియేట్ అవుతుంది. ఈ మధ్య కాలంలో సౌత్ సినిమాలకు ఉత్తర భారతదేశంలో మంచి డిమాండ్ ఉంది కనుక బాగా పబ్లిసిటీ చేస్తే, అక్కడ భారీ ఎత్తున విడుదల చేస్తే వందల కోట్ల వసూలు సాధించడం పెద్ద కష్టమేం కాదనే అభిప్రాయం సినీ వర్గాల్లో వ్యక్తమవుతుంది. విడుదల తేదీకి ఇంకా నెల రోజుల సమయం మాత్రమే ఉంది. ఇంకా షూటింగ్తో పాటు పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ కూడా బ్యాలెన్స్ ఉందని సమాచారం అందుతుంది. ఇలాంటి సమయంలో పాన్ ఇండియా స్థాయిలో ఈ సినిమాకు ప్రమోషన్ చేయడం సాధ్యమేనా? అన్ని భాషల ప్రేక్షకులు చేరువయ్యే స్థాయిలో ప్రమోషన్ కార్యక్రమాలు చేయడం తక్కువ సమయంలో సాధ్యం అయ్యేనా? అసలు ఈ నెల రోజుల్లో ఎలా ప్రమోషన్స్కి సరిపోతుంది అంటూ నెటిజన్లతో పాటు ఎన్టీఆర్ ఫ్యాన్స్ కూడా అసహనం వ్యక్తం చేస్తున్నారు. సెప్టెంబర్ మొదటి వారంలో అయినా ఎన్టీఆర్ దేవర ప్రమోషన్ను మొదలు పెట్టాలని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. ఈ సినిమా కోసం ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఎంతమంది వెయిట్ చేస్తున్నారో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్, అలాగే మన ఛానల్ మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. జై హింద్.